వెంటనే శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానాన్ని వెంటనే స్వామి దేవస్థానం వీరాంజనేయ స్వామి దేవస్థానం వెంటనే. జై గండి వీరాంజనేయ, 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 జై గండి వీరాంజనేయ.
అదే సుష్మా.
యొక్క మా వినతిని ఓకే ప్రజా సమస్యగా, అత్యవసర సమస్యగా భావించి హిందువుల మనోభావాలను గౌరవించి వెంటనే పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం.
సరే, మేము వీక్లీ వన్స్ వస్తుంటాం ప్రోగ్రెస్ మేము కూడా.
సార్, ఆలయ ఆగమ శాస్త్రం ప్రకారము మేము.
ఈరోజు పరమ పవిత్రమైన గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఇక్కడ పనులు మొదలుపెట్టి ఏదైతే ఈ రెనోవేషన్ కార్యక్రమం మొదలుపెట్టి దీన్ని జీర్ణోద్ధరణ చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే తలంచి నిధులు మంజూరు చేసి ఇక్కడ పనులు మొదలుపెట్టిన సందర్భంలో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ కాంట్రాక్టర్ అయితేమి అధికారులు అయితేమి దీనికి బాధ్యత వహించాలి. భక్తుల మనోభావాల మేరకు శ్రావణ మాసం లోపుగా పది శాతం పనులు మిగిలి ఉన్నాయి. శ్రావణ మాసం లోపు మీరు యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు పూర్తి చేసి గుడిని ప్రారంభం చేయాలి. మూల విరాట్ దర్శనాన్ని ప్రజలందరికీ కలగజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర నలుమూలల నుంచి పక్కన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా గండి దర్శనం చేసుకుంటా ఉన్నాము. కానీ అందరికీ తృప్తిగా లేదు. మూల విరాటు దర్శనం జరిగి వెంటనే మేము కూడా భారతీయ జనతా పార్టీ కడప జిల్లా తరఫున దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణని కలిసి విజ్ఞప్తి చేస్తాము. నిధుల కొరత లేదని ఈవో గారు అంటున్నారు. మరి కాంట్రాక్టర్ కొంత చొరవ చూపి ఈ పనులు వేగవంతంగా చేయాలని చెప్పి మేము కోరుతాము. ధన్యవాదాలు.
జై.
జై.